కోర్టులో లిటిగేషన్ పేరు చెప్పి బతుకమ్మ కుంట అభివృద్ధిని పదే పదే అడ్డంకి పడుతున్న బీఆర్ఎస్ సీనియర్ నాయకులు ఎడ్ల సుధాకర్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. సుప్రీంకోర్టు ఆల్రెడీ గతంలోనే చెప్పింది, చెరువులు కుంటలు ఆక్రమించిన వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పి. అట్లాగే రాష్ట్ర హైకోర్టు జస్టిస్ బునియా, అట్లాగే జస్టిస్ భాస్కర్ రెడ్డి గారు ఇది బతుకమ్మ కుంట భూమి రాష్ట్ర ప్రభుత్వాన్ని అని తేల్చి ఉత్తరాలు ఇచ్చింది. అయినప్పటికీ ఎడ్ల సుధాకర్ రెడ్డి దీన్ని పదే పదే నా భూమి అని చెప్తారు. ఆయన వేసిన అనేక కేసులు కోర్టు కొట్టేసింది. ఆ భూమికి ఆయనకి ఎలాంటి సంబంధం లేదని చెప్పినప్పటికీ కూడా కోర్టు సమయాన్ని వృధా చేస్తున్నాడు. కాబట్టి కోర్టు ధిక్కరణ కింద ఆయన కేసు బుక్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే బీఆర్ఎస్ రాష్ట్ర నాయకత్వం కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ ఈ రాష్ట్ర బతుకమ్మ కుంట అభివృద్ధిని అడ్డుకుంటున్న ఎడ్ల సుధాకర్ రెడ్డి వైఖరి పైన మీ వైఖరి ఏంటో చెప్పాలి. మీరు అభివృద్ధికి అనుకూలమా, అభివృద్ధికి వ్యతిరేకమా మీరు అని చెప్పేసి మీరు కూడా తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా బతుకమ్మ కుంటలో 2003 నుండి 2004-5 వరకు సుధాకర్ రెడ్డి బతుకమ్మ కుంటను మొత్తం కూడా మట్టితో లారీలలో తీసుకొచ్చిన మట్టితో పూడ్చారు. ఇప్పుడు హైడ్రాకు సుమారు 3 కోట్ల రూపాయల వరకు ఖర్చు అవుతా ఉంది. ఆ ఖర్చు మొత్తం కూడా ఎడ్ల సుధాకర్ రెడ్డి దగ్గర నుండి భర్తీ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. ఎడ్ల సుధాకర్ రెడ్డి పైన కేసు గతంలో అంబర్పేట పోలీస్ స్టేషన్లో అనేక కేసులు బుక్ అయినాయి. ఆ కేసుల పైన కూడా విచారణ జరిపించడంపై చర్య తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ కోర్టు ధిక్కరణ పైన కేసు బుక్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాము.